నిడదవోలు అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజాస్వామ్య సంరక్షణ రాజ్యాంగ పరిరక్షణ ఉద్యమం జరిగింది. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు అసెంబ్లీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ పోరంకి వెంకటేశ్వరరావు అధ్యక్షతన తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు doctor T K Visweswara Reddy, Nidadavolu town Congress president Medavarapu Bhadram Dora, P C C secretary Murali సంయుక్త ఆధ్వర్యంలో నిడదవోలు టౌన్లో నిడదవోలు ఫ్లైఓవర్ దగ్గర గణేష్ కాంప్లెక్స్ నుండి నిడదవోలు పట్టణ కాంగ్రెస్ కార్యాలయం వరకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ర్యాలీగా బయలుదేరి కరపత్రాలు పంపిణీ చేస్తూ ప్రజాస్వామ్య సంరక్షణ రాజ్యాంగ పరిరక్షణ ఉద్యమ ర్యాలీ చేశారు. అనంతరం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడారు. ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ అని నినాదంతో ప్రతి ఇంటికి కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి తీర్మానాలను కరపత్రాల రూపంలో ముద్రించి పంపిణీ చేయడం జరుగుతుందని, ప్రజల్లో అవగాహన తీసుకువచ్చే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నామని అన్నారు. ఈ ప్రజాస్వామ్య సంరక్షణ రాజ్యాంగ పరిరక్షణ ఉద్యమ ర్యాలీలో P C C vice president Martin Luther, జిల్లా ప్రసార కమిటీ చైర్మన్ డాక్టర్ వడియార్, జిల్లా అధికార ప్రతినిధి అడుసుమిల్లి నరేష్, జిల్లా మహిళా అధ్యక్షురాలు మోతా శారద తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి దగ్గర దగ్గర అరవై డెబ్బై దేశాలు తిరిగాడు, అందరితో నాకు ఉత్సాహంగా అన్నారు. ఆ ట్రంప్ నా స్నేహితుడు స్నేహితుడు అన్నాడు. ఆ ట్రంప్ కదా జగన్ మన వా- నరేంద్ర మోడీ గారు ఎత్తున చేయట్లేదు. ఇలా భారతీయులు అనే సంఖ్య వేసి రోడ్డు మీద లాక్కుని పడుతున్నారు. అంత దౌర్భాగ్యం పిచ్చి భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులకు ఎప్పుడు కూడా రాలేదు. ఇవాళ నరేంద్ర మోడీ వల్ల ట్రంప్ నా స్నేహితుడు స్నేహితుడు అని చెప్పి వాడి కాళ్ళ దగ్గర.